వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక పరిశీలన చేస్తే నేడు డిసెంబర్ నెల 23వ తారీఖు, స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్నామ సంవత్సర మార్గశీర్ష మాస దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి. ఈ తిథి మార్గశిర మాసంలో అనగా ధనుర్మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని చెప్పి పిలుస్తారు. చాలా విశేషమైనటువంటి పర్వం. 12 మాసాల్లో 24 ఏకాదశులు వస్తాయి. అన్నిటిలో కల్లా పర్వమైనటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈ రోజునే విష్ణువు యొక్క ఆలయంలో ఉన్నటువంటి ఉత్తర ద్వారాలన్నీ కూడా తెరుచుకుంటాయి. మన పురాణాల్లో చూడండి, ఉత్తరం అనేటువంటిది చాలా శుభ సంకేతము. ఉత్తరం వైపు ఎవరైనా ప్రయాణం చేస్తున్నారు అంటే వారు త్వరితగతిన పరమపదాన్ని పొందుతారు. మహావిష్ణువు యొక్క దర్శనార్థం ఉత్తర ద్వారాలను తెరిచేటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈ రోజునే ఉత్తర ద్వార దర్శనం. మహానుభావుడు ఆషాఢమాసంలో ఉన్నటువంటి ఆ శయన ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళి, అలాగే కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి రోజున యోగ నిద్ర నుండి బయటకు వచ్చి తులసీధాత్ర సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపంగా ఆ తులసీవనంలో ఉన్నటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఈ రోజున గరుడ వాహనాన్ని అధిరోహించి 3 కోట్ల మంది, ఆ 33 కోట్ల మంది దేవతలతోటి ఆయన ఆ ముక్కోటి దేవతలతోటి కలిపి భూలోకానికి వచ్చి ఉంటాడు అనేటువంటిది పురాణాంతర్గతమైనటువంటి విషయం. అందువలనే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. స్వామివారి యొక్క వైకుంఠ ద్వారాలు ఈ రోజునే తెరవబడతాయి. ఈ రోజునే మహాభారత యుద్ధంలో అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ గీతని ఉపదేశించినటువంటి రోజు. అలాగే ఈ ఏకాదశి రోజునే హాలాహలము మరియు అమృతము ఏకకాలమందు బయటకు వచ్చినటువంటి రోజు. ఆ దేవతలు దానవులు ఇద్దరూ కలిసి అమృతాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు, ఆ మందర పర్వతాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు పరమేశ్వరుడు హాలాహలాన్ని భక్షించినటువంటి రోజు. ఆ ధన్వంతరి చేతిలో అమృత కలశాన్ని తీసుకుని ఉద్భవించినటువంటి రోజు గీతా జయంతి ఈ రోజు. ఇంతటి అద్భుతమైనటువంటి రోజున మనం చేయవలసినది ఏంటయ్యా అంటే పరమేశ్వరుని యొక్క ధ్యానము, శ్రవణం, కీర్తనం, అర్చనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, పాదసేవనం, అలాగే కీర్తనం, ఇటువంటి నవవిధ భక్తి మార్గాల ద్వారా పరమేశ్వరుణ్ణి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచారాలతోటి చక్కగా పూజ చేయడము, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడము, అలాగే ఈ రోజున చేసేటువంటి ఉపవాసాది దీక్షలు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఈ రోజున చేసేటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈరోజు ఆచరించాలి. విష్ణు ఆలయ దర్శనం చేసుకోవాలి. అక్కడ చక్కగా పంచరంగుల చూర్ణంతో ముగ్గును పెట్టాలి, దీపారాధనాది కార్యక్రమాలు చేయాలి. అలాగే స్వామివారికి సంబంధించినటువంటి తిరుప్పావై ఇవన్నీ కూడా చదువుతూ ఉంటారు, వినాలి, శ్రవణం చేయాలి. అలాగే శ్రీ మహావిష్ణువుకి ప్రీతిని కలిగించేటువంటి ప్రతిదీ కూడా మనం చేస్తే ఆయన యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. భగవదానుగ్రహం కలిగితే జన్మ ధన్యమవుతుంది. ఈ రోజున ఏకాదశి తిథి ఉదయం 8 గంటల వరకు ఉన్నది, 7:53 వరకు ఉన్నది. కాబట్టి అయితే ఈరోజు శనివారం అవడంతో అది ఇంకా పరమ పవిత్రమైనటువంటి రోజుగా మారింది. ఎందుకంటే మనందరం కూడా శనివారం ఏం చేస్తాం? వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళతాం. మరి అదే రోజు వైకుంఠ ఏకాదశి వచ్చింది అంటే అది ఇంకా పర్వమైనటువంటి రోజు. ఆ రోజున స్వామివారి యొక్క దర్శనం చాలా మంచిది. సూర్యోదయానికి మునుపే నిద్రలేవండి, శన్యూషకాలంలోనే నిద్రలేవండి. అనగా ఈరోజు సూర్యోదయం 6:30కి అవుతుంది, 5:30కి చక్కగా శన్యూషం ప్రారంభమవుతుంది. ఆ సమయంలోనే స్వామివారి దేవాలయానికి వెళ్ళిపోవాలి. అంటే 4:30కే నిద్రలేవాలి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే ద్వాదశి తిథి వస్తుంది తర్వాత. అలాగే ఈరోజు భరణి నక్షత్రం ఉన్నది. పూర్తిగా రాత్రి 10 గంటల 17 నిమిషాల వరకు భరణి నక్షత్రము. శివం, భద్ర, భవ, బాలువ కరణాలు అవి కూడా ఉన్నాయి. మనందరికీ తెలుసు, శనివారం సూర్యోదయంతో దుర్ముహూర్తం ఉంటుంది. 6:30 లగాయతు 7:57 వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. అలాగే దుర్ముహూర్తానంతరం వర్జ్యం ఉన్నది. 8:23 లగాయతు 9:56 వరకు వర్జ్యం ఉన్నది. అలాగే ఈ రోజునే జ్యేష్ఠ నక్షత్రంలోకి కుజుని ప్రవేశం, మూలా నక్షత్రం మూడవ పాదంలోకి సూర్యుని ప్రవేశం కూడా జరుగుతూ ఉన్నది. అలాగే నపూర్వే శని సోమేచ అన్నారు. అంటే పూర్వం అనగా తూర్పు దిక్కుకి శనివారం నాడు ప్రయాణం చెయ్యకూడదు. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు అనుకూలించేటువంటి రాశులు మేషరాశి కానివ్వండి, అలాగే కన్యారాశి కానివ్వండి, ధనురాశి వారికి కానివ్వండి, రాజయోగప్రదంగా ఉంటుంది. చంద్రుడు అనుకూలించేటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, అలాగే తులారాశి, వృశ్చిక రాశి, కుంభరాశులు, ఈ రాశుల వారికి ఈరోజు రాజయోగప్రదంగా ముందుకు సాగుతూ ఉంటుంది. అలాగే ఏకాదశి తిథి ద్వాదశి వచ్చినది కాబట్టి ఈరోజు కూడా శుభ కార్యక్రమాలు అవి చేసుకోవచ్చును. కొన్ని రకాలైనటువంటి ముహూర్తాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఉపవాసాది దీక్షలకు చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది.
చక్కగా ఇవాళ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాదులు ఇవన్నీ చేసి చక్కగా భజన సంకీర్తనాదులు ఇవన్నీ కూడా చేసి విష్ణువును దర్శనం చేసుకోండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.